నమస్తే, నవ్య న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించాలి. జిల్లాలోని నగరం మండలం వెలగపూడిలో నిర్వహించిన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. చీరాల పువ్వాడవారి వీధిలోని కొవ్వొత్తుల తయారీ పరిశ్రమలో అగ్ని ప్రమాదం. పరిశ్రమ ఆరు బయట ముడి సరుకుల వ్యర్థాలకు మంటలు. 3 ద్విచక్ర వాహనాలు దగ్ధం. చీరాల నియోజకవర్గంలోని తీర ప్రాంతాల్లో తుఫాను ప్రభావంతో పూర్తిగా దెబ్బతిన్న కల్వర్ట్లు. మానవ తప్పిదాల కారణంగానే తీరంలో ప్రకృతి విలయతాండవం. చర్యలు తీసుకోకుంటే భవిష్యత్తులో మరింత విపత్తు తప్పదు. స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని జిల్లాలోని నగరం మండలంలోని వెలగపూడి రామకృష్ణ స్మారక కళాశాల సముదాయంలో నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ర్యాలీని జిల్లా కలెక్టర్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. పరిశుభ్రమైన జిల్లాగా బాపట్ల జిల్లాను తీర్చిదిద్దేందుకు అందరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని జిల్లాలోని నగరం మండలంలోని వెలగపూడి రామకృష్ణ స్మారక కళాశాల సముదాయంలో నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ర్యాలీని జిల్లా కలెక్టర్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల మూడో శనివారం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందన్నారు. ప్రతి నెల ఒక్కొక్క అంశాన్ని ప్రతిపాదకంగా చేపడుతుండగా ఈ నెల వ్యక్తిగత సమాజ పరిశుభ్రత అనే అంశంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటుగా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. తద్వారా ఆరోగ్యవంతమైన సమాజ స్థాపన సాధ్యపడుతుందని తెలిపారు.
అక్కడికి వెళ్ళాలి, మీరు ఎక్కడికి వెళ్తారు టాయిలెట్? ఇది మనం చాలా గౌప్యంగా పెట్టకుండా బహిరంగంగా మాట్లాడుకోవాల్సిన అంశం. ఇంట్లో అమ్మాయిలు ఉంటారు, లేడీస్ ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? రేపు వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత మీ ఇంటికి కోడలుగా వస్తారు, వాళ్ళు ఏమనుకుంటారు మీ గురించి? మొన్న నేను ఒక పల్లె చేద్దామని చెప్పడం జరిగింది. ఇది తర్వాత రోజు శుభ్రంగా స్నానం చేయడం. చాలామంది స్నానం చేయడానికి సమయం సరిపోక చేయి కాళ్ళు మొహం కడుక్కుంటారు. మనము టైం చూద్దాం. చేయి కాళ్ళు మొహం కడగడానికి కావాల్సిన సమయం, స్నానం చేయడానికి సమయం రెండు ఒకటే అని నేను చెప్పింది కాదు, కొన్ని సైంటిస్టులు చెప్పడం జరిగింది. అంతే శ్రమ పడుతుంది, అంతే అక్కడ కావాల్సిన సమయం పడుతుంది. మనకు కావాల్సింది కొన్ని ఐడియాస్. అలాగే టీచర్స్ పిల్లలకి గైడ్ చేయటం, పెద్దవాళ్ళు పిల్లలకి గైడ్ చేయటం, అలాగే పల్లె పెద్దలు పల్లె జనాలకి గైడ్ చేయటం అనేది చాలా ముఖ్యం అని మీకు తెలియజేస్తున్నాను. ఇది ఒకటి బాగుంటే ఆటోమేటిక్గా మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే మీరు ఎక్కువసేపు పని చేయగలుగుతారు. మీరు ఎక్కువసేపు పని చేస్తే దేశాభివృద్ధి అవుతుంది. ఇదే గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఒక ఆలోచన. ఎప్పుడు మీ వ్యక్తిగత పరిశుభ్రత మీరు బాగా పెట్టుకుంటారు. తర్వాత మనం మన సమాజం గురించి మాట్లాడుకోవాలి.
చీరాల పువ్వాడవారి బొమ్మల తోటలోని కొవ్వొత్తుల తయారీ పరిశ్రమలో తెల్లవారుజామున అగ్ని ప్రమాదం సంభవించింది. ఫ్యాక్టరీ బయట కొవ్వొత్తుల తయారీకి వినియోగించే ముడి సరుకు వ్యర్థాలను ప్రమాదవశాత్తు నిప్పంటుకుని ఒకసారిగా మంటలు పెద్ద ఎత్తున ఎగిసిపడ్డాయి. కాగా ప్రమాద దాటికి పక్కనే ఉన్న 3 ద్విచక్ర వాహనాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. చీరాల పువ్వాడవారి బొమ్మల తోటలోని కొవ్వొత్తుల తయారీ పరిశ్రమలో తెల్లవారుజామున అగ్ని ప్రమాదం సంభవించింది. ఫ్యాక్టరీ బయట కొవ్వొత్తుల తయారీకి వినియోగించే ముడి సరుకు వ్యర్థాలను ప్రమాదవశాత్తు నిప్పంటుకుని ఒకసారిగా మంటలు పెద్ద ఎత్తున ఎగిసిపడ్డాయి. కాగా ప్రమాద దాటికి పక్కనే ఉన్న 3 ద్విచక్ర వాహనాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది అతి కష్టంగా మంటలను అదుపులోకి తెచ్చారు. అయితే అగ్నిశిలలు ఫ్యాక్టరీకి అంటుకుని ఉంటే మాత్రం ప్రమాద తీవ్రత మరోలా ఉండేదని స్థానికులు చెబుతున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అగ్ని ప్రమాదానికి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణమా లేక మరేదైనా కారణాలున్నాయా అనే కోణాలపై ఆరా తీస్తున్నారు. తుఫాన్ ప్రభావంతో చీరాల నియోజకవర్గంలోని తీర ప్రాంతాల్లో భారీ వర్షపు నీటి దాటికి కలవట్లు దెబ్బతినడం పూర్తిగా మానవ తప్పిదాలతో పాటుగా దీని వెనుక నిబంధనలు పాటించిన రియల్టర్లతో పాటుగా ఇందుకు వత్తాసు పలుకుతున్న అధికారుల పాత్ర ఉందనేది బహిరంగ రహస్యమే. చీరాల నియోజకవర్గంలోని సముద్ర తీర ప్రాంతం పర్యాటకంగా అభివృద్ధి గడిచిన 10 ఏళ్లుగా ఊపందుకుంది. పర్యాటకంగా తీరం అభివృద్ధి చెందడానికి స్థానికంగా ఏ ఒక్కరు కూడా అభివృద్ధిని వ్యతిరేకించారు. కానీ అభివృద్ధి పేరిట అటు పర్యావరణానికి ఇటు నిబంధనలకు గాలి కొదిలేస్తే మాత్రం ప్రకృతి మాత్రం విలయతాండవం చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఇందుకు ఉదాహరణలుగా గతంలో అనేక ప్రకృతి విపత్తులు మననం చేశాయి. ఇక ఈ మధ్యకాలంలో తరుముకొచ్చిన మోథా తుఫాను ఈ విషయాన్ని మరోసారి రుజువు చేసింది.
ఇటీవల కురిసినటువంటి మొంథా తుఫాను ఏదైతే ఉందో ఆ తుఫాను ప్రకృతి విపత్తుగా ఈ ప్రాంతాన్ని, చీరాల ప్రాంతాన్ని, చీరాల ప్రాంతంలో ఉన్న సముద్ర తీరాన్ని మొత్తాన్ని కూడా అతలాకుతలం చేసిన పరిస్థితి ఉంది. ఏదైతే దాని సహజసిద్ధమైన స్థితి ఏదైతే ఉందో, పైనుంచి వచ్చే వర్షపు నీళ్లు, వరదల నీళ్లు ఈ మొత్తం కూడా సహజసిద్ధంగా సముద్రంలో కలవడానికి అవసరమైన కాలువలు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం కూడా ఈ కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు పుణ్యాలని చెప్పేసి మొత్తం ఆక్రమణకు గురైపోయినాయి. మొత్తం సాగు భూముల పేరుతోటి ఇప్పుడు దాకా ఉన్న భూములు సాగు పక్కనే ఉన్నట్టు సొనలు ఏవైతే ఉన్నాయో ఆ సొనలు మొత్తం పూర్తి చేసేసి సదును చేసేసేసి మొత్తం వెంచర్లు వేయటం వల్ల ఈరోజు కటారివారిపాలెం నుంచి వాటర్ మధ్య ఉన్నట్టు ప్రాంతం ఏదైతే మొత్తం 5 బ్రిడ్జీలు ఉండి ఈ 5 బ్రిడ్జీలు మొత్తం కోత గురైపోయింది. ఇటు వైపున వేసిన రోడ్డు ఏదైతే ఉందో రోడ్డు మొత్తం 5 చోట్ల గండ్లు పడిపోయిన పరిస్థితి ఉంది. రాకపోకలు మొత్తం పూర్తిగా స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా దీన్ని పునరుద్ధరించే పరిస్థితి లేదు. తుఫాన్ అయిపోయి దాదాపు 10 రోజులు 15 రోజులు గడిచినప్పుడు కూడా దీన్ని పునరుద్ధరించడానికి ఏమాత్రం అవకాశం లేకుండా పరిస్థితి ఉంటా ఉంది. దీనికి ప్రధానమైన కారణం ఈ ప్రాంత ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారుల పట్ల, ఈ వెంచర్లు వేస్తున్న వాళ్ళ పట్ల చూసి చూడనట్టుగా చాచివేత ధోరణితో లంచాలు తీసుకొని అమ్ముడు పోయిన అధికార యంత్రాంగం ఏదైతే ఉందో అధికార యంత్రాంగం పుణ్యమా అని చెప్పేసి ఈరోజు ఈ పరిస్థితి దాపురించిందని చెప్పేసి మేము ప్రాంత ప్రజానీకం తరఫున సిపిఎం పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఏదైతే ఈ ప్రాంత అధికారులు ఉన్నారో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి వెంచర్లకి పర్మిషన్ ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ పరిస్థితిలో ఏదైతే సహజసిద్ధంగా సొనలు ఏవైతే ఉన్నాయో, సహజసిద్ధంగా ఏర్పడిన సొనలు ఏవైతే ఉన్నాయో ఆ సొనలు ఆ విధంగానే వాటికి వదలాలి. అది ఆక్రమణలో ఎవరి దగ్గర అయితే ఉన్నాయో ఆక్రమణ మొత్తాన్ని కూడా వాళ్ళని వెకేట్ చేయించాలా, ఆ సొనల్ని సొనలుగానే ఉంచాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
తీరం ఆహ్లాదం వెనుక అత్యంతరం కూడా ఆంతర్యం కూడా అదే ఉందనేది ఈ విపత్తును చూస్తే ఇట్టే అర్థం చేసుకోవచ్చు. తీరం క్రమమై అభివృద్ధి చెందడం, ప్రైవేట్ రిసార్ట్లు ఒక్కొక్కటిగా రావడం, రిసార్ట్ నిర్వాహకులు తమ అవసరాలకు అనుగుణంగా సముద్రం వెంబడి అటవీ భూములను చదును చేసుకుని వాడుకోవడం ఒక వంతైతే, సిఆర్జెడ్ నిబంధనలు తూట్లు పొడుస్తూ ధనార్జనే లక్ష్యంగా పర్యావరణ పరిరక్షణను ఏమాత్రం పట్టించుకోవడం లేకుండా చూస్తూనే ఉన్నాం. ఇక ఇదంతా నాణ్యానికి ఒకవైపు అయితే మరోవైపు రియల్టర్లు నిబంధనలు పాటించకపోవడం, ఇందుకు అధికారులు సహకరించడం ఫలితంగా పూర్తిగా స్థానికంగా ఉన్న సొనలు కరువయ్యాయి. సొనల ద్వారా గతంలో ఆయా ప్రాంతాల్లో ఉన్న వర్షపు నీరు సాగునీటిని సముద్రంలో కలిసేవి. కానీ నేడు ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఫలితంగా వర్షాలకు ఎగువ ఉన్న వర్షపు నీరు సముద్రంలో కలిసే అవకాశం లేకుండా పోయింది. వాడరేవు నుంచి రామాపురం, పొట్టి సుబ్బయ్యపాలెం వరకు వర్షపు నీరు సముద్రంలో కలిసేందుకు ఏర్పాటు చేసి కలవట్లు సైతం రియల్టర్లు పూర్తిగా మింగేసి చదును చేసుకుని ఫ్లాట్ల వ్యాపారం చేసుకుని ధనార్జన చేస్తున్నారు. ఫలితంగా ఎగువ నుంచి వచ్చే వర్షపు నీరు సముద్రంలో కలిసే అవకాశం కూడా లేకుండా పోయింది. ఇదంతా చూస్తూనే అధికారులు రియల్టర్లకు అనుమతులు సైతం మంజూరు చేయడం వెనుక ఆంతర్యం బహిరంగ రహస్యమై ఇక పర్యావరణ పరిరక్షణకు కానీ సిఆర్జెడ్ నిబంధనలకు కానీ ఏమాత్రం విలువ లేకుండా ఎవరికి వారే తమ స్వార్థం కోసం ఉన్న కల్వర్ట్లు కనిపించకుండా చేయడం, సొనభూములను రియల్టర్లు మింగేయడం వంటి మానవ తప్పిదాలను అధికారులు సైతం చూసి చూడనట్లు వ్యవహరించడంలో ఫలితాన్ని అనుభవిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల ముంథా తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు పొట్టి సుబ్బాయపాలెం నుంచి వాడరే వరకు ఉన్నటువంటి 5 ప్రధానమైనటువంటి కల్వర్ట్లు వర్షపు నీటి దాటికి ధ్వంసమయ్యాయి. వర్షపు నీరు భారీగా ఎగిసిపడుతుండటంతో నిబంధనలు విరుద్ధంగా వేసినటువంటి లేఅవుట్ల నుంచి భారీగా వరద నీరు కల్వర్ట్లు చేరుకొని పెద్ద మొత్తంలో నీటి ప్రవాహాన్ని తట్టుకోలేక ఈ కల్వర్ట్లు పూర్తిగా దెబ్బతిన్నాయని అందుకుగాను అక్రమ లేఅవుట్లతో పాటుగా అందుకు పర్మిషన్ ఇచ్చిన అధికారులు కూడా బాధ్యత వహించాలని చీరాల సిపిఎం ప్రాంతీయ కార్యదర్శి బాబురావు డిమాండ్ చేశారు. ఇప్పటికైనా పర్యావరణ పరిరక్షణతో పాటుగా సిఆర్జెడ్ నిబంధనలు పాటించాల్సి ఉందని, లేకపోతే భవిష్యత్తులో ఇంతకుమించి ప్రకృతి విలయతాండవం చూడాల్సి వస్తుందని తెలిపారు.
లేని పక్షంలో భవిష్యత్తులో కూడా ఇలాంటి ప్రకృతి విపత్తుల్లో ఈ ప్రాంతానికి, ప్రధానంగా చీరాల ప్రాంతానికి వరదలు ముంచెత్తే ప్రమాదం ఉంది. చీరాల ప్రాంతం మొత్తం కూడా మునిగిపోయే పరిస్థితి పైనుంచి వచ్చే వరదల కారణంగా. కాబట్టి ఈ వరదలకి, ఈ విపత్తుకి మొత్తాన్ని కూడా ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్య వైఖరే కారణం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అభిప్రాయపడుతున్నాం. అదే సందర్భం పైనుంచి వచ్చే వరద నీళ్ళని సముద్రంలో నేరుగా కలపడం కోసం ఆ రోజు 1972లో ఈపురుపాలెం, అట్నే వేటపాలెం రెండు ప్రాంతాల్లో స్ట్రైట్ కట్లు తీశారు రొంపేరు వాగు నుంచి. ఆ వాగు నుంచి వచ్చే నీళ్లు కూడా అది కూడా సరిగా వాటిలో కలిసే కాలువలను కూడా అవి మొత్తం కూడా ఆక్రమణకు గురైపోయినాయి. మొత్తం అవి కూడా వెంచర్లు వేసేసారు. ఆ కాలువలు కూడా సరిగా పోయే పరిస్థితులు. అటు పక్క అటు బుర్ల వెంకట్రావు అనే వ్యక్తి ఆడ రిసార్ట్స్ ఏర్పాటు చేసి సహజసిద్ధంగా కాలువ వెళ్ళే దారిని మూసేసిన కారణంగా అటువైపు కూడా ఆక్రమించిన పరిస్థితి ఉంది. అందుకని ఏదైతే ఈ ప్రాంత ప్రకృతి సహజసిద్ధంగా ఉండితే ప్రజల్ని సంతోషంగా ఉండదీస్తుంది. లేని పరిస్థితిలో ఈ ప్రకృతి విపత్తుకి ప్రజలు నష్టపరిహారం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం, ఈ ప్రాంత అధికారులు దీని మీద దృష్టి సారించి భవిష్యత్తులో ఇలాంటి విపత్తుల నుంచి ప్రజలు రక్షించడం కోసం అవసరం చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
దెబ్బతిన్న పంటకు పంట నమోదుతో పని లేకుండా పంట పరిహారం ప్రభుత్వం నుంచి అందించాలని కోరుతూ శనివారం చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు కావురి రమణారెడ్డి వ్యవసాయ అధికారులు కలిశారు. దెబ్బతిన్న పంటకు పంట నమోదుతో పని లేకుండా పంట పరిహారం ప్రభుత్వం నుంచి అందించాలని కోరుతూ శనివారం చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు కావురి రమణారెడ్డి వ్యవసాయ అధికారులు కలిశారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మాట్లాడుతూ ప్రభుత్వం, పాలకులు రైతుల సమస్యలపై దృష్టి పెట్టి ప్రతి ఒక్క రైతుకు నష్టపరిహారం అందే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేశారు.
పంట నమోదు కానిపోయినటువంటి భూములైనా పంట వేశారు కాబట్టి రైతులందరికీ నష్టపరిహారం ఇవ్వమని అర్జీ ఇచ్చినాము. మరి వ్యవసాయ అధికారులు చెబుతున్నది ఏంటంటే, మాకింకా ప్రభుత్వం నుండి సూచనలు ఏమి రాలేదు సార్ అని వారు చెబుతున్నారు. కనుక ఇప్పుడు మరలా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఖచ్చితంగా పంట వేసిన ప్రతి ఒక్క రైతుకు కూడా పంట నమోదుతో పని లేకుండా నష్టపరిహారం ఇవ్వాల్సిందే కోరుకుంటున్నాం. ఆరుగాలం కష్టపడి శ్రమించి ఖర్చు పెట్టి తుఫాన్ దాటికి నష్టపోయిన రైతుని ఇబ్బంది పెట్టడం అనేది జయం కాదు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు దృష్టిలో ఉంచి ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ ప్రతినిధులైనా సరే పైవారి దృష్టికి తీసుకెళ్ళి ప్రతి ఒక్క రైతుకి నష్టపరిహారం అందించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఓ ప్రజాప్రతినిధిగా నియోజకవర్గ అభ్యున్నతికి తన వంతు బాధ్యతగా కృషి చేస్తుంటే కొందరు వ్యక్తులు మాత్రం తన వైపు ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం చేసే పనిలో బిజీగా ఉన్నారని చీరాల ఎమ్మెల్యే కొండయ్య అన్నారు. శనివారం చీరాల బైపాస్ రోడ్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే కొండయ్య మీడియాతో మాట్లాడారు. సత్యదూరమైన ఆరోపణలు చేస్తే ఇకపై చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. రాజకీయ వ్యక్తిగత దురుద్దేశంతో తమపై అసత్య ఆరోపణలు చేస్తూ బురద జల్లే ప్రయత్నాలు చేస్తే సహించేది లేదని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య హెచ్చరించారు. ఓ ప్రజాప్రతినిధిగా నియోజకవర్గ అభ్యున్నతిగా తన వంతు బాధ్యతగా కృషి చేస్తుంటే కొందరు వ్యక్తులు మాత్రం తనపైన ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం చేసే పనిలో బిజీగా ఉన్నారని చీరాల ఎమ్మెల్యే కొండయ్య అన్నారు. శనివారం చీరాల బైపాస్ రోడ్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే కొండయ్య మీడియాతో మాట్లాడారు. సత్యదూరమైన ఆరోపణలు చేస్తే ఇకపై చూస్తూ ఊరుకునేది లేదన్నారు. ఎన్నికల్లో గెలుపొంది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడం, ఇదే క్రమంలో నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో చీరాల శాసనసభ సభ్యునిగా తాను ఎన్నికైన నేపథ్యంలో నాటి నుంచి నేటి వరకు నియోజకవర్గంలో ప్రజా అభిష్టం మేరకు పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా పరిపాలన సాగిస్తున్నామన్నారు. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల కంటే మిన్నగా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను సైతం పంపిణీ చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఇలా నియోజకవర్గాన్ని అభివృద్ధికి దూర ఆలోచనతో ముందుకు సాగుతుంటే ఇవన్నీ జీర్ణించుకోలేని కొందరు వ్యక్తులు మాత్రం లేనిపోని నిరాధారమైన ఆరోపణలు చేస్తూ పబ్బం గడుపుతున్నారన్నారు. ఇకపై అసత్య ఆరోపణలు చేసే వ్యక్తులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఇకపై మాటలతో కాక చేతులతోనే, అది కూడా చట్టపరిధిలోనే చర్యలుంటాయని ఎమ్మెల్యే కొండయ్య తీవ్ర స్థాయిలో హెచ్చరించారు.
ఆంధ్ర యూనివర్సిటీ ఇండోర్ స్టేడియంలో 30వ CCI conference 2025 జరుగుతుంది. ఈ సందర్భంగా భారత ఉప ప్రధాని సిసి రాధాకృష్ణ గారు, అలాగే మన గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు, గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా ఈ యొక్క కాన్ఫరెన్స్లో పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున పెట్టుబడుల గురించి, మన రాష్ట్ర అభివృద్ధి గురించి వీటన్నిటి మీద కూడా సమగ్రంగా చర్చ జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా మనం చీరాల నియోజకవర్గం నుంచి నిన్న హడావుడిగా మనం హ్యాండ్లూమ్ పార్క్ శంకుస్థాపన జరిగింది. అది ఒకసారి మీ ద్వారా ఈ శంకుస్థాపన కార్యక్రమం గురించి కొంతమంది మమ్మల్ని అక్కడక్కడ అడుగుతున్నారు, మాకు తెలియలేదంటే అదొకటి తెలియజేయాలన్న ఆలోచనతో చేస్తున్నాను. హ్యాండ్లూమ్ పార్క్ విషయానికి వస్తే ఒక్కరోజు ముందు, ఒక్కరోజు కూడా కాదు, మధ్యాహ్నానికి, రేపు అంటే ఈరోజు మధ్యాహ్నానికి గవర్నమెంట్ వారు మాకు రేపు ఉదయం నాయనపల్లిలో మీ హ్యాండ్లూమ్ పార్క్ కూడా ఓపెన్ చేయాలి, మీరు రెడీగా ఉండమని చెప్పడం జరిగింది. దానివల్ల ప్రజలందరూ కూడా మనం సరైన టైంలో తెలియజేయలేకపోయాం. సో ఏదేమైనప్పటికీ దాదాపు 8,50,00,000 రూపాయలు మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, మంచినీళ్ళు కానీ వీటన్నిటి కోసం కేటాయించడం జరిగింది. ఇప్పటికే మీకు తెలుసు, ఆల్రెడీ క్రిటికల్ కేర్ హాస్పిటల్ కూడా శంకుస్థాపన చేశాం. ప్రస్తుతం అది ఫౌండేషన్ స్టేజ్లో ఉంది. అలాగే గత 25 ఏళ్లగా పెండింగ్లో ఉన్నటువంటి ఆటోనగర్ను కూడా ఇవాళ తిరిగి మళ్ళీ ప్రారంభించే విధంగా ఇప్పటికే 2-3 కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. దాదాపు 400 మందికి అక్కడ మేము ప్లాట్లు కూడా కేటాయించడం జరిగింది. నేను వచ్చిన దగ్గర నుంచి కూడా కొన్ని సవాలుగా తీసుకున్నాను. కుందేరు అయితేనే, అలాగే టూరిజం విషయంలో కానీ, ఇంకా ఫిషింగ్ హార్బర్ విషయంలో కానీ, అలాగే ఆర్ఓబి గురించి కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక 3 కంప్లీట్ చేసాము. ఆర్ఓబి పెండింగ్లో ఉంది, అలాగే ఫిషింగ్ హార్బర్ కూడా పెండింగ్లో ఉంది, కుందేరు విషయం కూడా పెండింగ్లో ఉంది. వీటన్నిటిని కూడా త్వరగా ఆలోచన చేసుకొని మన అధికారులతో కలిసి వీలైనంత తొందరగా మనం ఇంకా ఒకటి రెండైనా వీటిల్లో సాధించాలనేటువంటి పని ఉద్దేశంతో నేను పనిచేస్తున్నాను. ఒక పక్క నుంచి విరామం కొంతమంది మన నెత్తి మీద తీసుకొస్తున్నారు. ఉదాహరణకి ఇవాళ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఈ డిపార్ట్మెంట్లో చాలా సందర్భాల్లో నేను ఒక విషయం హెచ్చరించాను. మేము ఎక్కడైనా కానీ ఎవరి దగ్గరైనా కానీ ఏమైనా అడిగినా తీసుకున్నా మా ఆఫీసులో ఉన్నటువంటి ఇప్పుడు నాకు ఇద్దరు, ఒక గవర్నమెంట్ పిఏ ఉన్నాడు, ఒక వ్యక్తిగత పిఏ ఉన్నాడు, సురేష్ గారు అండ్ రవీంద్ర గారు. ప్లస్ ఆఫీస్ స్టాఫ్ ఎప్పుడు ఉంది మీకు తెలుసు. ఆఫీస్ ఎప్పుడు కూడా మేము మూయలేదు. వాళ్ళు ఏది కూడా చెప్పకుండా ఊరికనే లేనిపోని ప్రచారాలు చేస్తూ మా ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ఉన్నారు.
మన రోజువారీ జీవితంలో తాంబూలం ప్రాధాన్యత మీ అందరికీ తెలుసు కదా. అదేలేండి, కాస్తంత రూపాంతరం చెంది ప్రస్తుతం కిల్లిగా మారిందనుకోండి. మన సాంప్రదాయ భోజనాల అనంతరం కిల్లి కామన్ కదా. నోరు నుంచి రుచితో పాటుగా తినే ఆహారాన్ని జీర్ణం చేయడంలో ఈ తాంబూలం విశేషంగా పనిచేస్తుందనేది పెద్దల మాట. ఇంతకీ ఈ తాంబూలాలు కిల్లీల ప్రస్తావన ఎందుకంటారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే మరి.
మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యమైనా అందుకు సంబంధించి ఏర్పాటు చేసే భోజనాలలో చివరిగా ఓ కిళ్ళి కామన్ గా ఏర్పాటు చేస్తాం కదా. భారతీయ సాంప్రదాయ పద్ధతుల్లో ఒకటైన తాంబూలం జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది అనేది మన పెద్దల మాట. ఈ క్రమంలోనే నాటి తాంబూలం నుంచి నేటి కిళ్ళి వరకు వెరీ కామన్. మొదటగా తమలపాకులు, వక్కలు, సున్నం కలిపి భోజనం అనంతరం ఆరగించేవారు. నేడు అదే తమలపాకు, సున్నం, వక్క, కాచు, ఏలకులు మొదలైన సుగంధ ద్రవ్యాలతో దీనిని జోడించి కిళ్ళిగా రూపాంతరం చెందింది. ఇది కాస్త సాదా, స్వీట్, జర్దా వంటి రకరకాలుగా లభిస్తున్నాయి. ఈ క్రమంలో ఈ కిళ్ళిని రుచిని శుచిని మార్చే క్రమంలో చీరాల పట్టణంలోని పాత శ్రీనివాస భవనం కాంప్లెక్స్ లోని తాజ్ కిళ్ళి షాప్ దుకాణదారుడు బ్రహ్మాజీ మరో అడుగు ముందుకేసి డ్రై ఫ్రూట్స్ కిళ్ళిని తయారు చేసి ట్రెండ్ సెట్ చేసి సరికొత్త రుచిని చీరాల ప్రాంత ప్రజలకు రుచి చూపించారు.
మాది కిల్లీ షాప్ అండి, తాజ్ పాన్ షాపు. గత 30 సంవత్సరాల నుంచి మేము కిల్లీ షాపు నడుపుతున్నాం. ఈరోజు డ్రై ఫ్రూట్స్ కిల్లీ మాకు బాగా ఫేమస్ అయ్యిందండి మా షాప్లో. డ్రై ఫ్రూట్స్ అంటే దాంట్లో అన్ని రకాల ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసి చేస్తామండి. డ్రై ఫ్రూట్స్ వల్ల ఏంటంటే జనరల్గా కిల్లీ అంటే ఏదో స్వీట్ కిల్లీ అంటే మామూలు ఐటెం వేసి చేస్తారు. దాంతోపాటు మేము ఏంటంటే కొద్దిగా డిఫరెంట్గా ఉండాలి అన్న ఆలోచనతో డ్రై ఫ్రూట్ కిల్లీ చేశాము. అదేంటంటే బాగా సక్సెస్ అయిందండి. కొన్నాళ్ళ నుంచి కూడా మనకి బాగా ఆర్డర్స్ కూడా బాగా వస్తున్నాయి. ఈ డ్రై ఫ్రూట్స్ వల్ల ఏమవుతుందంటే మనకి బాడీ స్ట్రెంగ్త్ కూడా వచ్చిద్ది, ప్లస్ డైజెషన్ బాగా ఉండిద్దండి. అసలు మామూలుగా కిల్లి తింటాం అంటేనే డైజెషన్ కోసం తింటాము. కిల్లి బాగుంది, మాకు కూడా ఆర్డర్స్ బాగానే వస్తున్నాయి. చీరాల్లో ఫేమస్ అయిందండి మనకి డ్రై ఫ్రూట్ కిల్లి అనేది. కిల్లీలో మామూలుగా తమలపాకు బాగా తింటే అరుగుదలకు బాగుండిద్ది. అది కాక మేమేంటంటే మా స్వీట్ కిల్లీలో జనరల్ ఐటమ్ వేస్తుంటాం, ఈ గుల్కందని స్వీట్ ఈ రకాలు వేస్తుంటాం కదా. వీటితో పాటు ఏంటంటే డ్రై ఫ్రూట్ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఖర్జూరం ఇవన్నీ మిక్స్ చేసి వేయడం వల్ల కిల్లి కూడా బాగా రుచి వచ్చింది. దానివల్ల ఏంటంటే కుర్రోళ్ళు బాగా, లేడీస్ కూడా బాగా తినడానికి అనుకూలంగా ఉండిద్దండి. డ్రై ఫ్రూట్ కిల్లి చాలా బాగుండిద్ది.
సాధారణంగా కిళ్ళి అందరూ తినొచ్చు, తినకపోవచ్చు. కానీ అదే డ్రై ఫ్రూట్స్ కిళ్ళి మాత్రం ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. అందుకు కారణాలు లేకపోలేదు. ఈ కిళ్ళిలో కామన్ గా ఆకు ఒక్కటితో పాటుగా శరీరానికి అత్యంత పోషక విలువలు అందించే కిస్మిస్, బాదం పప్పు, కొబ్బరి, తేనె, బాదం పొడి, జీడిపప్పు, ఖర్జూరంతో పాటుగా మరికొన్ని సుగంధ ద్రవ్యాల మిళితంతో తయారు చేశారు. తద్వారా రుచితో పాటుగా శరీరానికి అత్యంత పోషకాలు అందించనుంది. అందుకే ప్రస్తుతం చీరాలో డ్రై ఫ్రూట్స్ కిళ్ళి ఓ ట్రెండ్ సెట్ చేస్తుందనే చెప్పవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఓసారి డ్రై ఫ్రూట్స్ కిళ్ళి రుచి చూస్తేనే పోలా మరి.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించాలి. జిల్లాలోని నగరం మండలం వెలగపూడిలో నిర్వహించిన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. చీరాల పువ్వాడవారి వీధిలోని కొవ్వొత్తుల తయారీ పరిశ్రమలో అగ్ని ప్రమాదం. పరిశ్రమ 6 బయట ముడి సరుకుల వ్యర్థాలకు మంటలు. 3 ద్విచక్ర వాహనాలు దగ్ధం.
చీరాల నియోజకవర్గంలోని తీర ప్రాంతాల్లో తుఫాన్ ప్రభావంతో పూర్తిగా దెబ్బతిన్న కల్వర్ట్లు. మానవ తప్పిదాల కారణంగానే తీరంలో ప్రకృతి విలయతాండవం. చర్యలు తీసుకోకుంటే భవిష్యత్తులో మరింత విపత్తు తప్పదు. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.